శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవియే నమః. దుర్గాదేవి తంత్ర సాధన చాలా విశేషమైనటువంటి సాధన అనేటటువంటి విషయాన్ని మనము గత వీడియోలో చెప్పుకున్నాం. దుర్గాదేవి సాధకుడు కూడా ప్రపంచంలోనే చాలా శక్తివంతమైనటువంటి సాధకుడు అనేటటువంటి విషయాన్ని తెలుసుకున్నాము. దుర్గాదేవి మాత 10 విధములతో ఉండేటటువంటి సాధన 1, 2, 3, 4 సాధనలు చేసి ఆపుతాము అని అంటే అది సరైనటువంటి ఫలితాన్ని అందించదు. దుర్గాదేవి సాధన 1 నుండి 10 వరకు పరిపూర్ణమైనటువంటి సాధకుడిగా చేస్తూ ఉండాలి. దుర్గాదేవి సాధన ప్రారంభించిన 16వ రోజు నుండే చాలా విశేషమైన పెను మార్పులు సంభవిస్తూ ఉంటాయి. మార్పులు అనేది జీవితంలో చాలా విశేషంగా వేగవంతముగా మార్చి సక్రమమైనటువంటి విధానంలో కొనసాగేటటువంటి శక్తిని దుర్గామాత ప్రసాదముగా అందిస్తూ ఉంటుంది. దుర్గాదేవి మాత మొదటి విధానమైనటువంటి అష్టాక్షరి మంత్రము గురువు దగ్గర ఉపదేశం తీసుకున్న తర్వాత శారదాదేవి అమ్మవారి యొక్క మంత్రాన్ని కూడా ఉపదేశిస్తాడు. ఎందుకు అంటే సాధన పూర్తయిన తర్వాత వెంటనే ఆ సాధన ద్వారా చేసేటటువంటి కొన్ని విధములైనటువంటి క్రియా ప్రక్రియ పద్ధతులకు మూలమైనటువంటిది నుదిటిన ధరించేటటువంటి భస్మం. ఆ భస్మం పౌడరు శారదాదేవి మంత్రముతో అనుసంధానమైనటువంటి రంగరించి ఎండబెట్టి చేసినటువంటి పౌడర్ కాబట్టి అంత విశేషమైనటువంటి శక్తిని మనకి, మన శరీరానికి, మన ఆరాశక్తికి చాలా విశేషంగా అందిస్తూ ఉంటుంది. మరి అటువంటి విధమైనటువంటి అష్టాక్షరి మంత్రముతో చేసే దుర్గా సాధన ఎలా నిర్వహించాలి, ఏ విధముగా ప్రారంభించాలి అనేటటువంటి విషయాలు మీకు తెలియచేస్తా. దుర్గాదేవి తంత్ర సాధనకు ముందుగా పరిపూర్ణమైనటువంటి నదీ స్థానాన్ని ఆచరించాలి. పూర్తిగా విశేషముగా 49 రోజులు ఏ విధమైనటువంటి వ్యక్తులతో సంబంధము లేకుండగా గృహములో కానీ, అడవి తీరమున కానీ, నదీ తీరమున కానీ, ఆశ్రమం ఎందున కానీ సాధన చేసుకోవాలి. ఏ విధమైనటువంటి మనుషులు అని అంటే చెడు ప్రభావితమైనటువంటి వ్యక్తులతో ఎటువంటి ముఖ పరిచయాలు ఉండకూడదు. తల్లి, తండ్రి, భార్య, పిల్లలు, అక్క, అన్న, తమ్ముడు ఇటువంటి బంధుత్వముతో ఉండేటటువంటి వారితో మాత్రమే వీళ్ళు ముందుకు వెళ్ళాలి. వేరొక వ్యక్తులతో ముందుకు కొనసాగుతూ వాళ్ళు ఎక్కడో ఏదో చెడు పనులు చేసి వచ్చి ఈ సాధన చేసేటటువంటి వ్యక్తిని తాకినా చేసినా సాధన అంతా కూడా వృధా అవుతూ ఉంటుంది, అంటే మైనస్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సాధనకు నదీ తీరమున, గృహము ఏదైనా సరే పర్వాలేదు. ఈ సాధన ప్రారంభించేటటువంటి వ్యక్తి ఆగ్నేయ దిక్కుకి తిరిగి కూర్చోవాలి. ఆగ్నేయ తిరుగు కూర్చొని ఆగ్నేయ దిశగా చూస్తూ ఆగ్నేయ మూలన తను ఒక కర్రని పెట్టాలి. వేప కర్ర, రాగి కర్ర, లేదు మారేడు చెట్టు యొక్క కర్రని కానీ పెట్టి ఆ కర్రను చూస్తూ దుర్గా అష్టాక్షరి మంత్రాన్ని సాధన చేయాలి. మొత్తము గత వీడియోలో చెప్పుకున్నట్టుగా 8 లక్షల పైన ఉన్నటువంటి సాధన ఏదైతుందో ఆ సాధన మొత్తం పూర్తయ్యేంత వరకు ఈ ఆగ్నేయ దిశగా పెట్టినటువంటి కర్ర తన వెంటే ఉండాలి. అది పిన్నీసు అంటే గుండు పిన్ను అంత సైజు నుండి వాటర్ బాటిల్ అంత సైజు వరకు ఉండేటటువంటి కర్రని వాడుతూ తన దగ్గర పెట్టుకుంటూ తను ఎటు తిరిగినా కానీ తన వెంటనే సంచరించేటట్టుగా పెట్టుకోవాలి. ఎక్కడ ఏ సమయంలో అయినా సరే దుర్గాదేవి తంత్ర సాధన నిర్వహించడానికి ఉండదు. మిగిలినటువంటి వీడియో అంది.